హాయ్ గాయస్ వెల్కమ్ టు హనీ బన్ శివరాజ్ బ్లాగ్స్ ఈరోజు వచ్చేసి సంజీవ పార్క్ వెళ్తున్నాం అనమాట ఈరోజు దానికోసం వీడియో చేస్తున్నాను ఒకసారి చూడండి అక్కడికి వెళ్ళాక పార్కులు ఏమేమి ఉన్నాయి ఎలాంటివి ఉన్నాయి ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఇప్పుడైతే వెళ్తున్నాము మేమైతే సెక్రటేరియట్ మెయిన్ బస్ స్టాప్ నుంచి వెళ్తున్నాం అనమాట ఇక్కడ నుంచి మొత్తం రౌండ్ వేసి మీరు చూస్తున్న ఈ లొకేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఎంజాయ్ ద వీడియో I'm a కొంచెం దూరం వచ్చినప్పుడు ఇక్కడ నుంచి అటు సైడ్ చూస్తే మనకి ఎలా వ్యూ వస్తుందో ఒకసారి చూడండి చాలా బ్యూటిఫుల్ కదా the chase and the hunt and I set the pace when I'm running I always take what I want and I always give it 100 don't need a bank no I'm funded play the game like it's nothing I'm always thankful for something don't take for granted stay humble now wake up it's time to look at the enemy look in the mirror if he is no friend to me it's not working out maybe it's the chemistry it's time to break up so I can make a better me better believe in your mind cause it's everything ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయి మీరందరూ సపోర్ట్ చేయాలి ఇలాగే అని కోరుకుంటున్నాను

ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట మనము మనకు లెఫ్ట్ సైడ్లో పెద్ద గేట్ వస్తుంది దేనిలోకి మనం వెళ్ళాలి గేట్ అపోజిట్ టికెట్ కౌంటర్ ఉంటుంది అన్నమాట అక్కడికి వెళ్ళేసి టికెట్ తీసుకోవాలి దానికి అపోజిట్ ఉన్న గేటే ఎంట్రన్స్ అనమాట అది రైట్ సైడ్లో ఉంది చూడండి అదే టికెట్ కౌంటర్ అనమాట మనం ఇక్కడ ఫ్రీగా పార్క్ చేయొచ్చు అనమాట పార్కింగ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట మేమైతే వెళ్ళి అడిగామో మనకు అక్కడ స్కానర్ లేదు మనం లోపల ఎంట్రీకి వచ్చేసి కోడ్ని స్కాన్ చేసి మనము బిల్ పే చేయొచ్చు అనమాట మీరు ఎంతమంది వెళ్తున్నారు పర్ పర్సన్కి తీసుకొచ్చేసి టెన్ రూపీస్ తీసుకుంటారు అనమాట ఎనిమిది ఇలా ఏ వెళ్ళాలి లోపలికి చెక్ చేసి మాకు పైకి వెళ్తున్నాం చూడండి అదేట పై నుంచి వెళ్తున్నాం చూడండి వెహికల్స్ సంజీవ పార్క్ లోపలికి ఎంటర్ అయ్యాము ఇక్కడ బోర్ట్ చూడండి ఇక్కడ రాసి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి ఏమేమి లేదని చెప్పేసి మేము ప్రస్తుతం వెళ్ళేది అయితే గార్డెన్ ఫస్ట్ మనం రాగానే రైట్ సైడ్లో ఉంటుందన్నమాట అందుకే ఫస్ట్ అక్కడికి వెళ్తున్నాను చూడండి నిజంగా చాలా బాగుంది మేమైతే మార్నింగ్ వచ్చామన్నమాట అందుకే ఎవరు లేరు చాలా మంది వచ్చారు వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు అనమాట ఇక్కడైతే ఎవరు రాలేరు మేమైతే వీడియో తీసుకోవడానికి అని చెప్పేసి లోపలికి వచ్చేసాము చూడండి రోజు ఫ్లవర్సు ఇక్కడైతే చాలా తక్కువనే అనిపిస్తున్నాయి బాగున్నాయి కదా చాలా రకాల ఫ్లవర్స్ మాత్రం ఉన్నాయి దీంట్లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆరు వందల యాభై ఫ్లవర్స్ అన్నమాట ఇక్కడ అన్ని వెరైటీస్ ఉంటాయంట నిజంగా చూడడానికి అద్భుతం ఉంటుంది అందరికి ఎక్సైట్మెంట్ ఎలా ఉంది షార్ట్ నిజంగా ఇది మాత్రం మధ్యలో పెట్టారు చాలా అందంగా అనిపించింది ఇక్కడ పిక్స్ దిగేసాము కొన్ని దిగేసి ముందుకు వెళ్తాం అనమాట ఇప్పుడు చాలా డీటెయిల్స్ మీకు చెప్పుకపోవచ్చు ఎందుకంటే అంత టైం లేదు కాబట్టి అన్ని డిస్క్రిప్షన్ ఇస్తాను ఒకసారి చూసి చెక్ చేయండి అలాగే ఈ లొకేషన్ కూడా నేను పిన్ చేస్తాను ఒకసారి చూడండి మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి నేనైతే రిప్లై ఇస్తాను మీకు అందరికీ నిజంగా చెప్పాలంటే ఇలాంటి పేర్లు నేను అసలు విననే వినలేదు కొత్తగా చూస్తున్నాను కొత్తగా నిజంగా కొత్త వచ్చేసి రోజులాగా అనిపించాలని చెప్పేసి రోజు లాగా చేశారు బాగుంది చూడండి ఒకసారి వచ్చేసి వాటర్ నిలుపుతున్నారనమాట ఈవినింగ్ టైంలో మాత్రం వాటర్ పైకి వస్తాయి చాలా అందంగా అనిపిస్తుంది అని చెప్పేసి అన్నారు చాలా ఉన్నాయి ఇవి మేమైతే మార్నింగ్ వచ్చాము మీ మిస్ ఇట్ ప్లే గ్రౌండ్ అనమాట చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా పెద్దగా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే చిన్నపిల్లలకి చూడండి మాడు ఊగుతున్నాడు ఇది వచ్చేసి చిన్నపిల్లలకి ఆడుకోవడానికి మనమైతే ఇక్కడికి వెళ్ళలేము దూరం నుంచి చూపిస్తున్నాను మీకు చూడండి ఇక్కడ సైకిల్ ఉంది కదా అది తొక్తే దాంట్లో ఎలక్ట్రిసిటీ లాగా వస్తుంది అదొక సైన్స్ లాగా మనం ఇప్పుడు వెళ్ళబోయేది దామోదరం సంజీవయ్య మెమోరియల్ అక్కడ వచ్చేసి ఆయన సమాధి ఉంటుంది దాని చుట్టూ మొత్తం ఆ సన్నది చుట్టుపక్కల మొత్తం చాలా అందంగా ఉంది వాటర్ కూడా మొత్తం ఉంది అనమాట ఒక్కసారి మనం గేట్లో ఓపెన్ ఉంటే మళ్ళీ రావాలంటే దాంతో వెనక్కి రావాలి ఇది అనమాట అనేది బాగుంది కదా పిల్లలు ఆడుకోవడానికి మాత్రం ఇక్కడ చాలా బాగుంది ఎందుకంటే పచ్చదనం ఉంటుంది చాలా కూల్గా కూడా ఉంటుంది ఇక్కడ మేము చాలాసేపు ఇక్కడ కూర్చొని వెళ్ళాము మనం వచ్చేటప్పుడు ఇక్కడ ఏమన్నా తినాలనుకుంటే మనము బయట నుంచి తీసుకురావచ్చు అనమాట చక్కగా తినేసి ఇక్కడ చాలా డస్ట్బిన్స్ ఉన్నాయి దాంట్లో మనం వేయచ్చు చూద్దామని చెప్పేసి ఇంకెళ్తున్నాను ఇదైతే చాలా పెద్ద ఉందనమాట అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేండి నేనైతే మనం ఆల్మోస్ట్ వచ్చేసామండి బటర్ఫ్లై గార్డెన్ దగ్గరికి వచ్చేసాము మీరు చూడొచ్చు ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అంటే మనం దేన్ని కూడా మనం టచ్ చేయడం కానీ ముట్టడం కానీ వైలెన్స్ చేయొద్దు అనమాట అక్కడ ఆల్రెడీ అక్కడ అందరు కనిపిస్తున్నారు ఉన్నారు ఫైన్ అయిస్తారు అనమాట రెండు వేల తగ్గి లోపలికి నిజంగా బటర్ఫ్లై బటర్ఫ్లై మనకి ఇక్కడ గార్డెన్ లా కనిపిస్తుంది కదా అది ఒకటి మొత్తం కలిపేసి పైనుంచి చూసి మనకు కనిపిస్తుంది మనం మనం దూరంగా నిలబడి చూసినా కూడా ఇది ఒకటి మొత్తం బటర్ఫ్లై లాగా ఉంటుంది అనమాట బటర్ఫ్లై ఎలా ఉంటుందో అలా ఉంటుంది గార్డెన్ ఇక్కడ నుంచి మొత్తం చూడొచ్చు పక్కన హుసన్ సాగర్ కూడా ఉంటుంది చాలా దగ్గర నుంచి చూడవచ్చు దీడియో కానీ ఒకటి మాత్రం నేను చేస్తున్నాను ఇక్కడ చిన్న కోసం మాత్రమే ఉంది ఎవరిని కూడా డిస్టర్బెన్స్ ఏమి ఉండొద్దు చూసే వాళ్ళకు కూడా ఏం డిస్టర్బెన్స్ ఉండొద్దు అలాంటి వారు మాత్రమే ఈ పార్కి రావాలి లేదంటే ఇవైతే చాలా వాటికి పల్లెటూళ్ళు ఉంటాయి నేను చూసిన దాంట్లో అయితే బటర్ఫ్లైస్ ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి మీరు చూడొచ్చు తక్కువ తిరుగుతున్నాయి అనమాట బటర్ ఫైవ్ గార్డెన్ ఒకసారి చూడాల్సిన ప్లేస్ అన్నమాట ఆల్మోస్ట్ అయిపోయి వెళ్తున్నాము ముందుకు వచ్చాము ఇక్కడ వచ్చేసి స్పోర్ట్స్ వాళ్ళు వస్తారు బయట నుంచి వాళ్ళు ఇక్కడ నేర్చుకుంటే పక్కన బోటింగ్ కూడా ఉంటాయి కానీ మనకి అలో ఉంటుంది ఎందుకంటే వాళ్ళు స్పోర్ట్స్ కోసం వచ్చిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు అక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు చూడండి ఎంత పెద్ద ఉందో అలాగే ఇక్కడ నుంచి మనం వచ్చేసి చూడండి ఇది వచ్చేసి చాలా బాగా అనిపించింది నాకైతే వండర్ఫుల్ ఎందుకంటే రియల్ గా చూసినట్టు అనిపించింది చూడచ్చు మీరు ఒక షాట్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి సబ్స్క్రైబ్ అది చూసేసి మనం ముందుకు వచ్చామండి ఎందుకంటే మనం ఫ్లాగ్ చూడాలి కాబట్టి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెళ్దామని ఇక్కడికి మనం కుదరట్లేదు చూశారుగా ఇప్పుడు చూడండి ఎలా ఇది ఇదైతే చాలా పెద్దగా ఉందండి ఇక్కడికి వచ్చి అలా రెపరెపలాడుతుంటే చూస్తుంటే గుండెలు ఒక తెలియని ఫీలింగ్ వస్తుంది చాలా బాగా అనిపిస్తుంది ఎందుకంటే ఆ సౌండ్స్ మాత్రం చాలా గట్టిగా అనిపిస్తుంది దగ్గర ఉన్నప్పుడైతే అలాగే మనం ముందుకు వచ్చేస్తే ఇక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి చూడొచ్చు చాలా అంటే చాలా ఉంది ఈ సంజీవ పార్క్ ఎంత పెద్దగా ఉందంటే తొంభై రెండు ఎకరాలతో గార్డెన్ ఉంది అనమాట తొంభై రెండు అంటే మామూలు కాదు కదా చాలా పెద్దగా ఉంది ఒకరోజు చూడాల్సింది మాత్రం కాదు ఎందుకంటే అలసిపోతాము చూడండి ఇవి కూడా చాలా ఉన్నాయి మేము ఇంకా లోపలికి వెళ్ళాలి ఇంకోటి కూడా చూడాలి కానీ అక్కడికి వెళ్ళలేము ఎందుకంటే టైం సరిపోతలేదని సరిపోతులేదని ఇవ్వద్దు మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ బాటిల్ తినడానికి ఏమైనా స్నాక్స్ లాగా తీసుకొని రండి థ్యాంక్ యూ